శ్రీమాత్రే నమః. తాంబూలాలు ఇచ్చుకునే విషయంలో ఒక రహస్యం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కనీసం ఐదుగురు ముత్తైదువులకి మీరు తాంబూలం ఇచ్చుకోవాలి, లేదా ఐదుగురు ముత్తైదువుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఈ ఐదుగురు ఎవరు అంటే, మొదటి ముత్తైదువ గౌరీదేవి, ఆవిడే పార్వతీదేవి, పసుపు కుంకాలని నిలబెట్టే తల్లి. రెండవ ముత్తైదువ లక్ష్మీదేవి, ఐశ్వర్యాన్నిచ్చే తల్లి. మూడవ ముత్తైదువ SaraswatiDevi, జ్ఞాన సంపదనిచ్చేటటువంటి తల్లి. నాలుగవ ముత్తైదువ పులోమజ, అంటే Shachi Devi, ఇంద్రుడి యొక్క భార్య, అధికారాన్ని ఇచ్చేటటువంటి తల్లి. ఇక ఐదవ ముత్తైదువ Rati Devi, మన్మధుడి భార్య. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ ఉండాలంటే ఈవిడ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ ఐదుగురికి తాంబూలం ఇచ్చుకోవడం గాని, లేదా ఐదుగురు ముత్తైదువుల యొక్క ఆశీర్వచనం తీసుకోవడం లాంటివి చేస్తే కనుక ఇంట్లో మీకు కావలసినవన్నీ కూడా సమకూరుతాయి. ఇది పెద్దలు చెప్పినటువంటి మాట. జయం.